గౌరాగ్రగణ్యగణగోత్రగళోరుహారం గౌరంగగూఢతమగోప్యదకల్పవృక్షం గోపాలగాఢరతిదాం యతిసింహగౌర గోవిందదేశికవరం సతతం నమామి. పదవ అధ్యాయం. శిష్యులు మరియు ప్రభుపాదుల మిషన్. క్రమంగా గౌరగోవింద స్వామి ఉపన్యాసాలను వినేందుకు మరింత మంది భక్తులు భువనేశ్వర్కు ఆకర్షితులయ్యారు. దూరదేశాల నుంచి ఏ శిష్యుడు భువనేశ్వర్కు వచ్చినా చెప్పనక్కర్లేని ఒక సాంప్రదాయం ఉండేది. వెంటనే తన గురు మహారాజును ఆయన కుటీరంలో దర్శించుకోవాలి. శిష్యులను చూడగానే గురు మహారాజు ఎప్పుడూ ఆనందంతో నిండిపోతారు. మహానిధి స్వామి ఇలా అన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు వసంతం మరియు వేసవికాలం గౌర్ గోవింద మహారాజ్ ప్రచారానికి, ముఖ్యంగా పాశ్చాత్య భక్తుల కోసం ఒక స్వర్ణయుగం వంటిది. ఆ సమయంలో భువనేశ్వర్లో వందలాది భక్తులు వచ్చిపోతూ ఉండేవారు. ఆయన ఇస్కాన్లోని అనేక మంది భక్తులకు శిక్షా గురువుగా మారారు. వారు ఆయనను, భువనేశ్వర్ కేంద్రాన్ని ఆశ్రయంగా తీసుకున్నారు. ఆయన నియమితంగా మూడు గంటల పాటు కొనసాగే భాగవతం క్లాసులు ఇచ్చేవారు. అక్కడ దృశ్యం అద్భుతంగా ఉండేది. అన్నీ ఆయన చుట్టూనే కేంద్రీకృతమై ఉండేవి. ఆయన ఒక కేంద్రంలో ఉన్న బంగారు కమల పుష్పంలా ఉండేవారు. అక్కడున్న భక్తులందరూ ఆ కమలంపై వాలే తేనెటీగల వలె పూర్తి ఆనందంతో తేనెను ఆస్వాదించి ఆనందమత్తులో మోగుతూ ఎగిరిపోయేవారు. ఇతర సేవలు లేని సందర్శక భక్తులు పట్టణం చుట్టూ ఉన్న వివిధ గదుల్లో, కుటీరాల్లో నిద్రపోయి మరుసటి రోజు మళ్ళీ వచ్చేవారు. కమల పుష్పంలో మరింత అమృతం ఎదురుచూస్తూ ఉండేది. భువనేశ్వర్లో తన ప్రచార ప్రయత్నాల గురించి గౌరగోవింద స్వామి ఇలా అన్నారు. నేను ఇక్కడ ఒక క్రయింగ్ స్కూల్, రోదన పాఠశాలను ప్రారంభించాను. కృష్ణుడి కోసం మనము రోదించకపోతే ఆయన కృపను పొందలేము. మహానిధి స్వామి అన్నారు, ఆయన కమలవదనం నుండి నేరుగా వినాలనే కోరికతో నేను భువనేశ్వర్ మందిర అతిథి గృహంలో ఒక గది తీసుకొని ఆయన క్లాసులు వినడం ప్రారంభించాను. ఆయన ఉదయం ఎనిమిది గంటలకు మొదలుపెట్టి సాధారణంగా పదకొండున్నర వరకు కొనసాగించేవారు. ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ ఎన్నో భజనలు పాడేవారు.
అది అద్భుతం, మర్చిపోలేని అనుభవం. నేను నా స్థానంలో కూర్చొని ఆయనను చూస్తూ ఉండేవాడిని. ఆయన కూడా నన్ను చూసేవారు. ఆయన తన పిల్లలతో చుట్టుముట్టబడిన ఒక తండ్రిలా ఉండేవారు. సహనం మరియు సహకారం. సాధారణంగా గౌర్ గోవింద స్వామి ఇస్కాన్ మరియు జీబీసీలో నిశ్శబ్దంగా ఉండే సభ్యుడే అయినప్పటికీ, ఎవరికైనా, అది నాయకులే అయినా సరే, తగని ప్రవర్తన చేస్తే లేదా తప్పు సిద్ధాంతాన్ని ప్రచారం చేస్తే వారిని బహిరంగంగానే గట్టిగా మందలించడంలో ఆయన వెనుకాడేవారు కాదు. అయినా కూడా ఆయన ఎల్లప్పుడూ ఇస్కాన్కు మరియు దాని గవర్నింగ్ బాడీకి గాఢమైన విశ్వాసంతో మద్దతుగా ఉండేవారు. ఇస్కాన్ను తన ఆధ్యాత్మిక గురువుకు చేసిన సేవా సంఘంగా ఆయన భావించేవారు. రాధానాథ్ స్వామి ఇలా అన్నారు: జీబీసీ సమావేశాలలో గౌర్ గోవింద మహారాజు సాధారణంగా చాలా నిశ్శబ్దంగా ఉండేవారని నేను గమనించాను. ఆయనకు నిజంగా బలంగా అనిపించిన విషయం ఉంటే తప్ప మాట్లాడేవారు కాదు. చాలాసార్లు ఇతర భక్తులు తీవ్ర వాదోపవాదాలలో నిమగ్నమై ఉన్నప్పుడు ఆయన వెనుక వైపు నిశ్శబ్దంగా కూర్చొని ఒక పుస్తకం చదువుతూ ఉండేవారు. శివరామస్వామి ఇలా అన్నారు: ఒక సన్యాసిపై మహిళతో అనుచిత ప్రవర్తనకు సంబంధించిన తీవ్రమైన ఫిర్యాదులు వచ్చాయి. ఆ సమయంలో నేను బీబీసీ చైర్మన్గా ఉన్నాను. బీబీసీ సభ్యులు ఆ సన్యాసితో మాట్లాడినప్పుడు అతడు సభకు చాలా అవమానకరంగా మాట్లాడాడు. సమావేశం ముగిసిన తర్వాత నేను లేచి గది మరోవైపుకు వెళ్ళిపోతున్నప్పుడు గౌరగోవింద మహారాజ్ ఇంకా కూర్చునే ఉన్నారు. ఆయన నన్ను ఆపి నా చేయి పట్టుకుని ఇలా అన్నారు: జీబీసీని ఈ విధంగా విమర్శించే వ్యక్తిని ఇస్కాన్ నుంచి వెళ్ళగొట్టాలి. ఆ మాటను మరింత బలంగా తెలియజేసేలా చేతితో సంకేతం చేశారు. ఇస్కాన్ నుంచి వెళ్ళగొట్టాలి అని ఆయన మళ్ళీ చెప్పారు. ఆ సన్యాసి ఉపయోగించిన భాష కారణంగా మహారాజు చాలా కలత చెందారు. అటువంటి ప్రవర్తన ఎట్టి పరిస్థితుల్లోనూ క్షమించదగినది కాదని ఆయన అన్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మాయాపూర్లో జరిగిన ఒక దర్శనంలో గౌరగోవింద స్వామి ఆధ్యాత్మిక గురువు స్థాపించిన సంఘంతో సహకారం ఎంత ముఖ్యమో వివరించారు. ఆ రోజు మహారాజు జీబీసీ సమావేశాలకు హాజరయ్యారు. సాయంత్రం ఆయన తన శిష్యులు మరియు అనుచరుల సమూహంతో ఇలా మాట్లాడారు: ఇది ప్రతి సంవత్సరం జరిగే పనే. సంఘ నిర్వహణ, కార్యాచరణల నిర్వహణ. ఒకవైపు సంఘం అంటే సంఘం ఉంది. మహాప్రభు ఉద్యమానికి మూల సూత్రం ఇదే.
ఏకాకి అమారా నహిపాయ బల హరినామ సంకీర్తనే. అంటే ఒంటరిగా నేను హరినామాన్ని జపించడానికి కావలసిన శక్తిని పొందలేను. ఒంటరి చేతులతో మీరు ఏమీ చేయలేరు. అందుకే మనం సహకరించాలి. ఒక సంఘాన్ని ఏర్పాటు చేయాలి. సహకారంలో ఐక్యత ఉంటుంది, శక్తి ఉంటుంది. అప్పుడు మాత్రమే మాయ కానీ తప్పుడు తత్వాలు కానీ ఎదుర్కొని మహాప్రభు తత్వాన్ని స్థాపించగలుగుతారు. మహాప్రభు ఉద్యమంలో అన్ని కృష్ణ కథ రూపంలోనే ఉన్నప్పటికీ సంఘ నిర్మాణాన్ని కొనసాగించడం అవసరం. సవరణలు, మార్పులు, సంస్కరణలు అవసరమవుతాయి. ఇది కలియుగం. మనం భౌతిక లోకంలో ఉన్నాము. ఈ ఉద్యమాన్ని ఆపడానికి మాయ ఎన్నో విధాలుగా ప్రయత్నిస్తుంది. ఉన్నతమైన వైష్ణవులు మీకు బలం కలిగించేందుకు ఒక సంఘాన్ని నిర్మించారు. మహాప్రభు ఉద్యమాన్ని ముందుకు నడిపించడానికి వారు కలిసి కూర్చొని చర్చలు చేస్తారు, నిర్ణయాలు తీసుకుంటారు. ఇది ఒక సంయుక్త ప్రయత్నం. భౌతిక లోకంలో బంధితులైన ఆత్మలకు పరమార్థికమైన లక్ష్యాన్ని, జీవితంలో అత్యున్నత గమ్యాన్ని అర్థం చేసుకోవడం అంత సులభం కాదు. గత జన్మల నుండి సుకృతిని సంపాదించిన వారు, సాధు వైష్ణవుల కృప పొందిన వారు మాత్రమే దీన్ని అర్థం చేసుకోగలరు. లేకపోతే అది సులభం కాదు. అంతేకాక మీరు సత్యాన్ని స్థాపించేందుకు ప్రయత్నించినప్పుడు అనేక అసత్యాలు మరియు వ్యతిరేక శక్తులు ఉద్భవిస్తాయి. ఇది ప్రభు సంకల్పమేనని మనం అర్థం చేసుకోవాలి. అనేక రకాల వ్యక్తులు ఒక చోట చేరినప్పుడు భిన్నమైన అభిప్రాయాలు సహజంగా ఉద్భవిస్తాయి. పోరాటం, కలహం, విభేదాలు సహజమే. సత్యమేవ జయతే. చివరికి సత్యమే గెలుస్తుంది. కానీ దానికి సమయం పడుతుంది. ఇది అంత సులభం కాదు. చీకటి లేకపోతే వెలుగును ఎలా మహిమ చేయగలము? మనము సహించాలి, సహనం కలిగి ఉండాలి, పరస్పరం సహకరించాలి. ఇదే సాధువులు, ఆచార్యులు ఇచ్చిన ఉపదేశం. మహాప్రభు తన శిక్షాష్టకంలో ఇలా చెప్పారు. త్రినాదపి సునీచేన తరోరేవా సహిష్ణున అమానినా మానదేన కీర్తనీయ సదాహరి. అర్థం, తన్ను తాను గడ్డి కంటే తక్కువగా భావించేవాడు, చెట్టు కంటే ఎక్కువ సహనం కలిగిన వాడు, తనకి గౌరవం ఆశించకుండా ఇతరులందరికీ గౌరవం ఇవ్వడానికి సిద్ధంగా ఉండేవాడు, అటువంటి వాడు ఎల్లప్పుడూ ప్రభు పవిత్ర నామాన్ని సులభంగా జపించగలడు. ఇదే అత్యంత ముఖ్యమైన శ్లోకం. ఈ శ్లోకాన్ని అర్థం చేసుకుని ఆచరణలో పెట్టకపోతే హరిభజన చేయడం సాధ్యం కాదు.
గురువుగారి మిషన్ను అనుసరించడం. గౌరగోవింద స్వామి శ్రీల ప్రభుపాదులు స్థాపించిన సంఘానికి నిష్ఠగా ఉండడంపై ఎంతో దృఢంగా ఉండేవారు. యూరప్ ప్రచార పర్యటన నుంచి తిరిగి వచ్చిన సందర్భంలో పంతొమ్మిది వందల తొంభై రెండు ఆగస్టు ఇరవైన ఆయన ఒక ఉపన్యాసం ఇచ్చారు. జర్మనీలోని హైడల్బర్గ్లో సచినందన స్వామి నన్ను ఇలా అడిగారు, మహారాజా, మీరు ఎందుకు వచ్చారు? మీరు శరీరానికి ఎన్నో సమస్యలు ఉన్నప్పటికీ మీరు ఎంతో ప్రయాణం చేస్తూ ప్రచారం చేస్తున్నారు. మీ ఉద్దేశం ఏమిటి అని వారు అడిగారు. అప్పుడు నేను ఇలా అన్నాను, నా జీవితం, నా శరీరం, నా మనస్సు, నా మాట అన్నింటినీ నేను గురువు మరియు గౌరంగుల సేవకు అర్పించాను. నా పరమారాధ్య ఆధ్యాత్మిక గురువు శ్రీమద్ ఏసి భక్తి వేదాంత స్వామి ప్రభుపాద మహారాజు ఈ ఇస్కాన్ అనే సంస్థను స్థాపించారు. ఈ సంస్థ ఆయన ప్రాణం లాంటిది, ఆయన శరీరం లాంటిది. ఇప్పుడు ఆయన లీలావసానంతరం కొంతమంది ప్రఖ్యాతి చెందిన సన్యాసులు, నాయకులు ఈ సంస్థను వదిలి ఇతర గ్రూపులలో చేరి ఇప్పుడు ఇస్కాన్ను, శ్రీల ప్రభుపాదులను విమర్శిస్తున్నారు. ఇది తీవ్రమైన అపరాధం. వారికి తప్పకుండా శిక్ష లభించాలి. వారు మాట్లాడుతున్న మాటలు నాకు అస్సలు సహించదగినవి కావు. రోమ్లో వారు ప్రచురిస్తున్న ఒక పుస్తకంను నాకు చూపించారు. అందులో నా గురు మహారాజ్ పేరు శ్రీమద్ ఏసి భక్తి వేదాంత స్వామి. అలాగే ఆయన ఒక గాడ్ బ్రదర్ పేరు కూడా ముద్రించారు. అప్పుడు నేనన్నాను, వారు నా గురు మహారాజ్ పేరును ఎందుకు వాడుతున్నారు? ఇది మోసం. నా గురు మహారాజ్ ఫోటో పెట్టి ఆయన రచనలు ముద్రించి ఆ తర్వాత ఇస్కాన్ భక్తులకు ఇలా చెబుతున్నారు, భక్తి వేదాంత స్వామి కేవలం ప్రాథమిక జ్ఞానం మాత్రమే, ఏబీసీ మాత్రమే ఇచ్చారు. ఆయన ఎలాంటి ఉన్నత వైష్ణవ తత్వాన్ని ఇవ్వలేదు అని. ఇది పూర్తిగా మోసం. వారు ఇస్కాన్ భక్తులను మభ్యపెట్టి దోచుకుంటున్నారు. ఇది నాకు భరించలేనంత బాధాకరం. నా హృదయానికి ఇది పెద్ద షాక్ ఇచ్చింది. అక్కడికి వెళ్తున్న వారు మూర్ఖులు, పూర్తి మూర్ఖులు. నేను వారిని గట్టిగా మందలిస్తాను, మీరు ఎందుకు ఇంత మూర్ఖులు? గౌరంగ మహాప్రభు సంకల్పాన్ని నెరవేర్చిన శ్రీల ప్రభుపాదులపై నమ్మకం పెట్టకుండా వీళ్ల మాటలను ఎలా నమ్మగలుగుతున్నారు?
పృథ్వీ పర్యంతయత ఆచే దేశ గ్రామ సర్వత్ర సంచారః ఇటేకా మోర నామ. మహాప్రభు చెప్పారు, ఈ భూమిపై ఉన్న ప్రతి దేశంలో, ప్రతి గ్రామంలో నా నామం ప్రచారం చేయబడుతుంది. నా గురు మహారాజు పశ్చిమ దేశాలకు రావడానికి ముందు శ్రీల భక్తి సిద్ధాంత ప్రభుపాద మహారాజు అప్పటికే తీర్థ మహారాజు, భక్తి హృదయ బోన్ మహారాజు మరియు మరికొందరిని పశ్చిమానికి పంపారు. అయితే వారు ఎందుకు విజయవంతం కాలేకపోయారు? వారు సన్యాసులు, మఠంలోనే నివసించేవారు. కానీ నా గురు మహారాజు గృహస్థుడు, ఇంట్లో నివసించేవాడు. అయినా ఆయనకు శ్రీల భక్తి సిద్ధాంత ప్రభుపాదుల మరియు శ్రీల భక్తి వినోద ఠాకూర్ల సంపూర్ణ కృప లభించింది. నేను వారిని అడుగుతాను, పశ్చిమానికి ఎవరు వచ్చారు? కృష్ణ చైతన్య విత్తనాన్ని ఎవరు వేశారు? ఆ పునాదిని ఎవరు వేశారు? గౌరంగ మహాప్రభు సంకల్పాన్ని ఎవరు నెరవేర్చారు? శ్రీల ప్రభుపాదులు ప్రత్యేకంగా శక్తి పొందిన ఆచార్యులు. ఇప్పుడు మీరు ఇస్కాన్ను వదిలి ఇంకెక్కడికో వెళ్తున్నారు. మీరు ఎంతటి మూర్ఖులు! ఇలా చేయడం ద్వారా మీరు ఘోరమైన అపరాధం చేశారు. మీరు ఇలా అంటున్నారు, ప్రభుపాదులు కేవలం ఏబీసీ మాత్రమే ఇచ్చారు, అంతకంటే ఏమీ లేదు అని. ఆయన ఏమి చెప్పారో మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు. నేను యూరప్ భక్తులకు ఇలా చెప్పాను, వటవృక్షం విత్తనం ఎంత చిన్నదైనా దాని లోపల ఒక మహావృక్షం ఉంటుంది. ఇది నాకు అసహనంగా ఉంది. నా గురు మహారాజు శిష్యుడిగా, ఇస్కాన్ సభ్యుడిగా ఈ సంస్థ గౌరవాన్ని కాపాడటం నా బాధ్యత. అందుకే నేను వచ్చాను, విస్తృతంగా ప్రచారం చేస్తున్నాను. వారి నోళ్లు మూయించాలనేదే నా లక్ష్యం. కొన్నిసార్లు మేము తినలేము, నిద్రపోలేము. తొమ్మిది గంటల విమాన ప్రయాణం లేదా ఎనిమిది గంటల కార్ ప్రయాణం, నిద్ర లేకుండా, ఆహారం లేకుండా, ఇదే మా జీవితం. నేను రావడానికి, బోధించడానికి ఒక్క ఉద్దేశమే, వారు నోళ్లు మూయించాలి. ఇస్కాన్లో ఉన్నతమైన బోధనలు ఉన్నాయని చూపించాలి. ఇప్పుడు సమయం వచ్చింది, ప్రజలు తెలుసుకోవాలి. నా గురు మహారాజు అన్నింటినీ ఇచ్చారు. ఆయన విత్తన రూపంలో ఇచ్చారు. ఇప్పుడు ఆ విత్తనం ఫలిస్తోంది. అందులో అన్నీ ఉన్నాయి. నా గురు మహారాజు చెప్పిన ఒక్క వాక్యం, ఒక్క పదం కూడా లోతైన వివరణ కోరుతుంది. ఆ కారణం కోసమే నేను వచ్చాను. నాకు వేరే ఏ ఉద్దేశం లేదు. ఇది నా కోసం కాదు. ఇది గురు మరియు గౌరంగుల ఆనందం కోసం మాత్రమే. మనం గురు గౌరంగుల నిత్య సేవకులం. మన జీవితం వారి ఆనందం కోసమే, మన ఆనందం కోసం కాదు.
ఇతర పరంపరల సాధువులు. శ్రీల ప్రభుపాదుల మిషన్కు ఆయన అచంచలంగా అంకితుడై ఉన్నప్పటికీ గౌరగోవింద స్వామి ఎప్పుడూ వర్గవాదిగా, సెక్టేరియన్గా ఉండేవారు కాదు. ఆయన బాల్యం నుండే అనేక రకాల సాధువుల సాంగత్యంలో పెరిగారు. వివిధ పరంపరల నుండి వచ్చిన సాధువులు, భక్తులు తరచుగా ఆయన దర్శనం కోసం వచ్చేవారు. చైతన్య మహాప్రభు వృక్షంలోని అనేక శాఖల నుంచి వచ్చిన సాధువులు, భక్తులు ఆయన దర్శనానికి రావడం సాధారణమే. వారందరినీ ఆయన ఎంతో ప్రేమతో, గౌరవంతో చూసేవారు. అందరి భక్తులను ఆయన ఆదరించేవారు. అయితే అదే సమయంలో తన ఆధ్యాత్మిక గురువు పట్ల ఆయనకు అచంచలమైన విశ్వాసం ఉండేది. ఒకసారి శ్రీల ప్రభుపాదుల ప్రముఖ గాడ్ బ్రదర్ శిష్యుడైన ఒక భక్తుడు భువనేశ్వర్లో గౌరగోవింద స్వామి క్లాసులకు హాజరు కావడం ప్రారంభించాడు. మహారాజు ఉపన్యాసాల వల్ల అతడు ఎంతో ప్రేరణ పొందాడు. కొన్ని రోజుల తర్వాత మహారాజును తనను శిక్షా శిష్యుడిగా స్వీకరించమని కోరాడు. అప్పుడు గౌరగోవింద స్వామి అతనిని అడిగారు, నీకు దీక్ష అయ్యిందా? ఆ యువకుడు అయ్యింది అని చెప్పి తన గురువు పేరుని చెప్పాడు. అప్పుడు మహారాజ్ అన్నారు, నీ గురు మహారాజు నుండి వ్రాతపూర్వక అనుమతి లేక లేకపోతే నేను నిన్ను స్వీకరించను. అది విని ఆ భక్తుడు కొంత ఆందోళన చెందుతూ ఇలా అన్నాడు, కానీ నా గురు మహారాజు నాకు అనుమతి ఇస్తారని నేను అనుకోవడం లేదు. అందుకు గౌరగోవింద మహారాజు స్పష్టంగా చెప్పారు, ఆయన అనుమతి లేక లేకపోతే నువ్వు ఇక్కడ ఉండలేవు. చివరికి ఆ యువకుడు నిరాసక్తితో ఒక లేఖ రాశాడు. కొన్ని రోజుల తర్వాత అతనికి తన గురువు నుండి సమాధానం వచ్చింది, తన ఆశ్రమానికి తిరిగి రావాలని. మళ్ళీ ఆ యువకుడు గౌరగోవింద స్వామిని ఒప్పించేందుకు ప్రయత్నించాడు, ఇస్కాన్లో ఉండి సేవ చేయాలని. కానీ మహారాజు ఆ లేఖ విషయం విన్న వెంటనే అతడు తప్పకుండా వెళ్ళాలని కఠినంగా చెప్పారు. ఆయన అన్నారు, ఇదే మా వైష్ణవ మర్యాద, ఎటికెట్. నాపై మూత్రం మలం వేస్తున్నారు. గౌరగోవింద స్వామి పశ్చిమ దేశాల్లో ప్రచారం కొనసాగించేటప్పుడు ఆయన యువ శిష్యుల్లో కొందరు తమ గురువు పట్ల ఉన్న ఉత్సాహభరితమైన అభిమానం ఇతర భక్తులతో పంచుకోవడం ప్రారంభించారు. ఆస్ట్రేలియాలో జరిగినట్టే ఈ శిష్యుల ఉత్సాహభరిత ప్రచారానికి మహారాజు యొక్క కఠినమైన రాజీ పడని వాక్చాతుర్యం కలిసినప్పుడు కొంతమంది భక్తుల మనస్సులో ఆందోళన కలిగింది.
గురుచరణ్ దాస్ ఇలా అన్నారు, ఇటలీలో నేను గౌర్ గోవింద మహారాజ్ గురించి కొన్ని వదంతులు విన్నాను. కొంతమంది నాయకులు ఇలా చెబుతున్నారు, ఆయన విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఆయన ఆచార్య భావంలో ఉన్నారు, జీబీసీ భావాన్ని పూర్తిగా అనుసరించడం లేదు అని. ఆయన ప్రయాణిస్తున్నప్పుడు అనేక భక్తులు ఆయన వెంట తిరుగుతూ ఆయనకు అత్యంత ఉన్నత స్థాయి పూజ చేస్తారని కూడా చెప్పారు. సాధారణంగా ఇలా అనేవారు, జాగ్రత్తగా ఉండండి, సమస్యలు రావచ్చు, ఎందుకంటే ఆయన శిష్యులు ఆయనను మహాభాగవతుడుగా భావించి సంస్థ కన్నా, నియమాల కన్నా, జీబీసీ కంటే కూడా ఆయనకే ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చేవారు. కానీ నేను గౌరగోవింద మహారాజును ప్రత్యక్షంగా కలిసినప్పుడు ఆయన ఎంతో వినమ్రుడని నాకు అర్థమైంది. మేము ఆయనను ఆహ్వానించాము. ఆయన నాలుగు లేదా ఐదు రోజులు ప్రభుపాద దేశ్కు వచ్చారు. ఆ సమయంలో ఆయన ఆరోగ్యం బాగాలేదు. శారీరకంగా బలహీనంగా కనిపించేవారు. మెట్లు దిగడానికి భక్తులు సహాయం చేయాల్సి వచ్చేది. కానీ ఆయన మాట్లాడటం ప్రారంభించిన వెంటనే పూర్తిగా మారిపోయేవారు. ఆయన ఎంతో మృదువుగా ఉండేవారు. కానీ ఉపన్యాసం ఇవ్వడానికి కూర్చోగానే సింహంలా మారేవారు. అద్భుతమైన క్లాసులు ఇచ్చేవారు. ఒక ఆదివారం పండుగ, సండే ఫీస్ట్ ఉపన్యాసం నాకు గుర్తుంది. అక్కడ చాలా కొత్తవారు ఉన్నప్పటికీ ఆయన చాలా స్పష్టంగా నేరుగా మాట్లాడారు. ఇంద్రుని వజ్రాయుధంతో పర్వతాలు చీల్చబడిన కథలు కూడా చెప్పారు. ఇవి విన్న ప్రజలు ఏమనుకుంటారో అని నేను ఆశ్చర్యపడ్డాను. కానీ ఉపన్యాసం చివర్లో అందరూ చప్పట్లు కొట్టారు. ఆయన విశ్వాసం, పవిత్రత అందరినీ ఆకట్టుకుంది. త్రైదాస్ ఇలా అన్నారు, పంతొమ్మిది వందల తొంభై ఐదులో గౌరగోవింద మహారాజు ఇటలీకి వచ్చినప్పుడు కొన్ని మందిరాలు ఆయనను మాట్లాడేందుకు ఆహ్వానించలేదు. వారికి అసౌకర్యంగా అనిపించింది. ఒక ఫ్రెంచ్ భక్తుడు రాజకీయాలు చేస్తూ, అందరూ గౌర్ గోవింద మహారాజు వద్దనే దీక్ష తీసుకోవాలి, ఎందుకంటే ఆయన ఉత్తమాధికారి అని ప్రచారం చేస్తున్నాడు. శ్రీల ప్రభుపాదుల తర్వాత ఆచార్యుడిగా గౌరగోవింద స్వామిని ప్రచారం చేయడం ప్రారంభించినప్పుడు పరిస్థితి మరింత ఉద్రిక్తంగా మారింది. చివరకు పంతొమ్మిది వందల తొంభై మూడు జీబీసీ సమావేశాల్లో ఈ విషయం అధికారికంగా గౌర్ గోవింద స్వామి ముందుకు తీసుకువచ్చారు. ఈ నివేదికలు విన్నప్పుడు మహారాజు తీవ్రంగా కలత చెందారు.
జీబీసీతో చర్చల అనంతరం గౌర్ గోవింద స్వామి మరియు జీబీసీ కలిసి ఒక అధికారిక పర్యటన విడుదల చేశారు. అందులో మహారాజు ఈ ఆలోచనలను పూర్తిగా ఖండించారు. తర్వాత భువనేశ్వర్కు తిరిగి వచ్చినప్పుడు ఆయన తన శిష్యులందరినీ సమావేశానికి పిలిచారు. అప్పుడు ఆయన అన్నారు, నన్ను మహిమాపరుస్తున్నామనే పేరుతో మీరందరూ నాపై మూత్రం మలం వేస్తున్నారు. మరియు ఆయన స్పష్టంగా హెచ్చరించారు, ఇకపై ఎవరు ఇలాంటి ప్రచారం చేసినా వారిని నేను పూర్తిగా తిరస్కరిస్తాను. నన్ను నిజంగా ప్రేమిస్తే. గౌర్ గోవింద మహారాజ్ మిషన్ తనని గొప్ప వ్యక్తిగా ప్రచారం చేయడం కాదు, కృష్ణ కథ రూపంలో సిద్ధాంతాన్ని ప్రకటించడమే. ఆయన తన ఉపన్యాసాలను పుస్తక రూపంలో రూపొందిస్తున్న భక్తులకు ఇలా ఆదేశించారు, నన్ను ముఖ్యంగా చూపించవద్దు, నా ఉపదేశాలనే ముఖ్యంగా చూపించండి. అనేకసార్లు ఆయన శ్రీ చైతన్య మహాప్రభు చైతన్య భాగవతం మధ్యలీల ఎనిమిది పాయింట్ రెండు ఏడులో చెప్పిన ఈ శ్లోకాన్ని ఉటంకించేవారు. యది ఆమా ప్రతి స్నేహ థాకే సబకారా తాటే కృష్ణ వ్యతిరిక్త నాగాయిబే ఆరాం. అర్థం, నన్ను నిజంగా ప్రేమిస్తే నా ఉపదేశాలను ప్రేమించాలి. కృష్ణుని తప్ప మరేది ఆలోచన ఉండకూడదు. కృష్ణుని పేరు తప్ప మరే పేరును ఉచ్చరించకూడదు. నిజమైన ప్రేమ అంటే బహిరంగ ప్రదర్శనలు కాదు, సేవ ద్వారా చూపబడే ప్రేమ అని ఆయన బోధించారు. ఈ కారణంగానే తన శిష్యులకు ఆలయంలో తనని పూజించకూడదని, కీర్తనల్లో తన పేరును జపించకూడదని అనేకసార్లు కఠినంగా ఆదేశించేవారు. అనురాధాదేవి ఇలా అన్నారు, పంతొమ్మిది వందల తొంభై నాలుగు ప్రారంభ గ్రీష్మకాలంలో ఒకరోజు నేను ఆలయంలో కీర్తన చేస్తున్నాను. ఒక నెల ముందు ఒక గృహ కార్యక్రమంలో కొంతమంది బ్రహ్మచారులు ఆయన పేరును పాడినప్పుడు గురు మహారాజు వారిని గట్టిగా మందలించినది నేను చూశాను. అందుకే ఆలయంలో ఆయన పేరు పాడితే ఆయనకు నచ్చదని నాకు తెలుసు. అయినా ఒకరోజు ఆయనను మహిమాపరచడం నా కర్తవ్యం అనిపించి పూర్తి ఉత్సాహంతో ఆయన పేరును పాడాను. గురుదేవుడు తన కుటీరంలో ఉన్నారు. నా పాట విన్న వెంటనే ఒక బ్రహ్మచారిని పంపించి ఇలా చెప్పించారు, ఆలయంలో నా పేరును పాడవద్దు, ఇది శ్రీల ప్రభుపాదులకే.
జగదాత్మదాస్ ఇలా అన్నారు, పంతొమ్మిది వందల తొంభై మూడులో ఒకరోజు సాయంత్రం నాలుగు గంటల సమయంలో నా భార్య అనురాధాదేవి ఆలయంలో పాడుతోంది. ఆమె గురు మహారాజు ప్రణామ మంత్రాన్ని పాడుతోంది. అది విన్న గురు మహారాజు ఒక భక్తుడిని పంపించి ఆమెను ఆపించారు. తరువాత ఆమె ఆలయానికి వచ్చినప్పుడు గురుదేవుడు ఆమెతో కఠినంగా మాట్లాడి ఇకపై ఎప్పుడూ ఇలా చేయవద్దని చెప్పారు. ఈ విషయం తెలిసిన తర్వాత నేను గురు మహారాజును కలవడానికి వెళ్ళాను. నేను అడిగాను, గురు మహారాజా, భవిష్యత్తులో భక్తులు మీ ప్రణామ మంత్రాన్ని పాడాలని అనుకుంటారు కదా? అందుకు గురుదేవులు చెప్పారు, లేదు, ఎప్పుడూ పాడకూడదు. నేను అడిగాను, ఎందుకు? అందుకు ఆయన చెప్పారు, నా శిష్యులు నా ప్రణామ మంత్రాన్ని పాడితే ఇతర గురువుల శిష్యులు కూడా తమ గురువుల మంత్రాలను పాడాలని కోరుకుంటారు. అప్పుడు విభేదాలు, తగాదాలు వస్తాయి. అందుకే ఇలా చేయవద్దు. శ్రీల ప్రభుపాదుల ప్రణామాన్ని మాత్రమే పాడండి. అప్పుడు శాంతి ఉంటుంది. ఇంట్లో మీరు గురువు పేరును జపించడం సరి, కానీ ప్రభుపాదుల ఆలయంలో కాదు. కొన్ని నెలల తర్వాత మా ఇంట్లో గురు మహారాజు కోసం ఒక కార్యక్రమం జరిగింది. ఆయన మాట గుర్తుపెట్టుకొని కూడా ధైర్యంగా ఆయన ప్రణామ మంత్రంతో కీర్తన చేశాము. గురు మహారాజు దాన్ని అంగీకరించారు. ఆయన మౌనంగా కూర్చొని ఒక్క మాట కూడా అనలేదు. ఒక ఉదయం భువనేశ్వర్లో భాగవతం క్లాసు ఇచ్చిన తర్వాత గౌరగోవింద స్వామి తన కుటీరానికి మెట్లు దిగుతూ ఉండగా శిష్యులు చుట్టూ ఉన్నారు. వారిలో ఒకరు ఇలా అడిగారు, గురు మహారాజా, మాకు కృష్ణుడు ఇంకా పూర్తిగా తెలియకపోయినా గురువు మాత్రం తెలుసు. అప్పుడు గురువు పేరును జపించడం మంచిది కాదా? అప్పుడు గౌరగోవింద స్వామి అకస్మాత్తుగా ఆగి తన కర్రను మెట్లపై గట్టిగా మోగిస్తూ చెప్పారు, లేదు, గురువు చెప్పేది కృష్ణుని పేరు జపించమనే. పంతొమ్మిది వందల తొంభై ఐదులో జరిగిన తన వ్యాస పూజ ఉత్సవంలో గౌరగోవింద స్వామి భక్తులకు ఇలా ఉపదేశించారు. ఈ ప్రత్యేక రోజున మీరు గురుపూజ ఏర్పాటు చేశారు. నిజానికి గురువును ప్రతిరోజు పూజించాలి, అది శిష్యుడి కర్తవ్యం. కానీ మన సంఘమైన ఇస్కాన్లో, అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘంలో ప్రతిరోజు ప్రభుపాదులకే పూజ చేస్తాము. గ్రాండ్ డిసైపుల్స్ తమ తమ గురువులకు ఇంట్లో లేదా ఆలయం వెలుపల పూజ చేస్తారు. ఇదే మన సంఘ నిబంధన.
చైతన్య చంద్రదాస్ ఇలా అన్నారు: కొంతమంది భక్తులు గురుదేవుని his divine grace Srila Gaur Govinda Swami అని సంబోధించేవారు. దీనివల్ల కొంత వివాదం ఏర్పడింది. గురుదేవుని ఒక విదేశీ శిష్యుడు లేఖ రాసి ఇలా అడిగాడు, మేము మిమ్మల్ని ఎలా సంబోధించాలి? అందుకు గురుదేవుడు సమాధానమిచ్చారు, మీరు శ్రీ శ్రీమద్ గౌర్ గోవింద స్వామి అని చెప్పవచ్చు, అంతే సరిపోతుంది. His divine grace వంటి మాటలు అవసరం లేదు. శ్రీ శ్రీమద్ చాలు. పదవ అధ్యాయం సమాప్తం.